సైఫ్ అలీ ఖాన్కు కత్తిపోట్లు కత్తిపోట్లు కారణంగా ఒకేసారి ముంబై ఉలిక్కిపడింది. మళ్ళీ పాత రోజులే ముంబైకి గుర్తొచ్చాయి. మళ్ళీ మాఫియా ముంబైని ఏలుతుందా? ఎగ్జాంపుల్ చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ మూవీలో మహేష్ బాబు ఏ విధంగా ముంబైని ఉచ్చపోయిస్తాడో ఆ విధంగా ఉలిక్కిపడింది ముంబై. అంత భయంకరంగా ఉలిక్కిపడిందంటే ఈ విధంగా దాడి జరిగింది. అసలు అంత విలాసమైన విల్లాలో, అంత విలాసమైన ఇంటిలో ఒక లా బుక్ కానీ, సరైన ఏ సెక్యూరిటీ కానీ, సీసీ కెమెరా కానీ, పన్నెండు అంతస్తుల్లో ఉన్న సైఫ్ అలీ ఖాన్ దగ్గర ఏ విధంగా నిందితుడు చేరుకున్నారో దాన్ని మనం ఒక్కసారి చూసుకుంటే అర్థమవుతుంది. అసలు ఇంటి పని దొంగనేనా, ఇంట్లో వాళ్ళ మనుషులైనా చేపించారా, బయట వాళ్ళ ఏ విధంగా కోటి రూపాయల కోసం పన్నెండో అంతస్తు వెళ్ళారా? ఒకవేళ ఫస్ట్ అంతస్తులో కూడా చాలామంది ఉన్నారు, సెకండ్ అంతస్తులో ఉన్నారు, వాళ్ళ ద్వారా వెళ్ళకుండా సైఫ్ అలీ ఖాన్ దగ్గరనే ఎందుకు వెళ్ళారనే కీలకమైన ఎవిడెన్స్ పోలీస్, ముంబై పోలీస్ అధికారులు ఇప్పుడే విడుదల చేశారు. ఒక్కసారి మనం చూసుకుంటే, లోతుగా చూసుకుంటే ఒక్కసారి మనం వివరిద్దాం, చూద్దాం. ఫైర్ ఎగ్జిట్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాడంట నిందితుడు. మళ్ళీ ఫైర్ ఎంట్రీ గేట్ నుంచి లోపల వచ్చాడంట. అంటే ఇక్కడ ఒక్కటి గుర్తు చేసుకోవాలి, అంటే పన్నెండు అంతస్తులో ఉన్న సైఫ్ అలీ ఖాన్ దగ్గర నిందితుడు ఏ విధంగా చేరుకున్నాడు? వెళ్ళేటప్పుడు ఒక్క సీసీ కెమెరాలో కూడా రికార్డు కాలేదు, కానీ వచ్చేటప్పుడు సిక్స్త్ అంతస్తులో జస్ట్ కింద దిగుతున్నప్పుడు, మెట్ల నుంచి కింద దిగినప్పుడు చిన్న నీలి చిత్రాలు కనిపించాయి అక్కడ. అంటే చిత్రాలు విడుదల చేశారు. ఇప్పుడు అతనేనా కాదా అని ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఆల్మోస్ట్ అతనే అని ప్రూఫ్ అయింది. ఇరవై టీంలు క్లూస్ టీం రంగంలో దిగి ముంబైని జల్లెడబడుతుంది. అసలు కోటి రూపాయల కోసం అంత పైనకి వెళ్ళాల్సిన అవసరం ఏంది? కోటి రూపాయలు కావాలంటే కింద థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్లో కూడా వెళ్ళి డిమాండ్ చేసుకోవచ్చు. అంత డబ్బు ఉంటుంది కాబట్టే అట్లా బ్లాక్మెయిల్ చేసి డబ్బు తీసుకోవచ్చని ఎవరైనా ఇంటి దొంగలేనా అనేది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఇంకోటి మనం చూసుకుంటే ఏ విధంగా దాడి జరిగినది ఇక్కడ చూద్దాం. సైఫ్ అలీ ఖాన్ బాంద్రాలోని సదుర్గ్ శరణ్ అపార్ట్మెంట్లో పన్నెండవ అంతస్తులో ఉంటున్నారు. అత్యంత ప్రముఖులు ఉండే ఏరియా, అంటే ఈ ఏరియాలో ఆల్మోస్ట్ సెలబ్రిటీలే ఉంటారు, బిజినెస్ మ్యాన్, డబ్బున్నోళ్ళే ఉంటారు. ఈ భవనంలో గట్టి భద్రత ఉంటుంది. ఇంట్లో కరీనా కపూర్తో పాటు నాలుగేళ్ల జోహా, ఎనిమిదేళ్ల తైమూర్ ఉన్న ఐదుగురు పని వాళ్ళు కూడా ఉన్నారు. ఐదుగురు పని వాళ్ళు ఉన్నారు. తెల్లవారుజామున దొంగచాటుగా ఇంట్లోకి ప్రవేశించిన దుండగుడు జేహా గదికి, అంటే సైఫ్ అలీ ఖాన్ కొడుకు పడుకున్న గదికి వెళ్ళిండు. దుండగుడు ప్రవేశించిన జేహా గదిలోకి వచ్చాడు. అక్కడే ఉన్న జేహాను ఫిలిప్స్ను సహాయకులను రూపాయి కోటి డిమాండ్ చేశారు. ఆమె ప్రతిఘటించడంతో ఫెక్స్ బ్లేడ్తో దాడి చేశాడు. ఆమె చేతికి శబ్దాలు చేతికి గాయాలే. శబ్దాలు విని వెంటనే జేహో గదిని వద్దకు వచ్చిన సైఫ్ దుండగుడు కత్తి ఎక్స్ బ్లేడ్తో దాడి చేశాడు. ఘోరంగా గాయాలయ్యాయి. ఇందులో రెండు చిన్నవి ఒక మాదిరిగా రెండు చోట్ల లోతుగా దిగాయి. ఒకటి చొప్పున వెన్నెముక దగ్గర అయింది. తీవ్రంగా గాయపడిన సైఫా ఇంట్లో పనిచేసేవారు ఆటోలో లీలావతి ఆసుపత్రికి తరలించారు. అంటే మొత్తానికి ఐదు గాయాలంటే రెండు లోతుగా two point five three million blade లోపల దిగిపోయిందంట. అది ఆపరేషన్ సర్జరీ, ప్లాస్టిక్ సర్జరీ చేసి ఆ బ్లేడ్ ముక్కను తీసేశారంట. అంటే ఇక్కడ మనము ఒక్కటి గమనిస్తే పన్నెండో అంతస్తులో ఉన్న సైఫ్ అలీ ఖాన్ దగ్గర నిందితుడు ఏ విధంగా చేరుకున్నాడు, ఎవరు సహకరించారు అనేది ఈ కీలకమైన విషయంలో ఒక టూ త్రీ డేస్లో బయటపడుతుంది. ఎందుకంటే లెవెన్త్ ఫ్లోర్ వాళ్ళకు మళ్ళీ అక్కడ కూడా మొత్తం సెలబ్రిటీలు ఉంటారు కదా, థర్డ్ అయినా ఫోర్త్ అయినా అక్కడ వెళ్లకుండా ట్వెల్త్ ఫ్లోర్కే వెళ్ళాల్సిన అంత డబ్బు అవసరం ఉంటే ఒక్కసారి మీరు అనలైజ్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. పోలీసు వాళ్ళు దీని మీద ఒక ఇరవై టీం క్లూజ్ టీం, ఎందుకంటే ఇది నేషనల్ వైజ్గా ఇష్యూ అయింది కాబట్టి తొందరగా క్లోజ్ చేయాలని చూస్తున్నారు.